డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా అధ్యాపక బృందానికి, ఉపాధ్యాయులకు, సిబ్బందికి, విద్యార్థి విద్యార్థినులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా, నాతో పాటు వచ్చినటువంటి నాతోటి సహచరులకు అందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇందాక మీ లెక్చరర్ గారు చెప్తున్నారు స్వాతంత్ర్యం గురించి. స్వాతంత్రం అంటే మన జీవితాన్ని మనం మనకిష్టం వచ్చినట్టు బతకడం అనేది కాదు. మనకిష్టం వచ్చినట్టు మన స్వేచ్ఛను హరించకుండా, పక్కవాడి స్వేచ్ఛ హరించకుండా, సమాజంలో ఉన్నటువంటి కట్టుబాట్లని ఈ ప్రాంతం కావచ్చు, ఈ రాష్ట్రం కావచ్చు, ఈ దేశ సర్వతోముఖాభివృద్ధికి పాటుపడే విధంగా మన ఆలోచన విధానం ఉండే విధంగా బతకడమే నిజమైన స్వాతంత్రం. ఈ రోజున మామూలుగా ఎమ్మెల్యేని దాదాపు 20-30 మంది పిలుస్తారు స్వాతంత్ర దినోత్సవానికి. నేను డిగ్రీ కాలేజ్ ఒకటి పెట్టు అని చెప్పేసి మా పిఏ గారికి చెప్పి పట్టుబట్టి, మీ మేడం కంటే ముందు నేనే పట్టుబట్టి వచ్చిన మీ దగ్గర. దీనికి కారణం రెండు ఉన్నాయి. ఒకటేమంటే పిల్లలకి ఎప్పటికప్పుడు దాదాపు 20 సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నాను. I have learn so many things from the society. దాన్ని పంచివ్వాలని ఒక ఆలోచన. రెండోది, డిగ్రీ కళాశాలకి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా గతంలో మీ ప్రిన్సిపల్ గారు ఒక రోడ్డు అడిగినారు. That time I was handicap. Power లేకపోవడము, అధికారం లేకపోవడము, ప్రభుత్వంలో లేకపోవడంతో I was handicap. I'm unable to get it done. ఇప్పుడు చేయడానికి అని చెప్పేసి మేము ముందుకు వచ్చున్నాం. 2 సంవత్సరాలు మేము 25 సంవత్సరాల పబ్లిక్ లైఫ్లో, this is what my experience I wanted to share with you people. మొదలుపెట్టినప్పటికీ ఇప్పటికి వచ్చినటువంటి మార్పులు అనేది కొద్ది వరకు కొన్ని తరాలు ఎగిరిపోతూనే వస్తూ ఉన్నాయి. బహుశా అప్డేట్ కాలేక కొంతమంది అయితే, మారినటువంటి జీవన ప్రమాణాలకు అనుగుణంగా ఆలోచన విధానంలో మార్పు రాకపోవడం ఒకటైతే, రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి సమాజం పట్ల వాళ్ళ పాత్ర పట్ల స్పష్టత లేకపోవడం, ఏదో ఆలోచన చేసి డబ్బు సంపాదించుకోవడానికో లేదా అధికారం చెలాయించుకోవడానికో రాజకీయాల్లోకి వచ్చినటువంటి వాళ్ళకి వాళ్ళ రోల్ క్లారిటీ మిస్ అయ్యి ఫిజిల్ అవుట్ అయిపోతారు.
అంతే స్థాయిలో పిల్లలు కూడా ఇప్పుడు దాదాపు మీ లెక్చరర్స్ ఉన్నారు. వీళ్ళు చదువుకున్నప్పటికీ ప్రస్తుత జీవన పరిస్థితులకి, ప్రస్తుత బోధనా పరిస్థితులకి, భవిష్యత్తు అవసరాలకు అనుగుణంగా కొద్దిమంది కోపపై ఫ్యాకల్టీ ఇవ్వగలుగుతూ ఉంటారు, కొద్దిమంది రొటీన్లో it is a profession అన్నట్టు డిశ్చార్జ్ చేస్తూ పోతూ ఉంటారు. ఎండ్ ఆఫ్ the day మా అనుభవాలు అనేది మీకు పంచివ్వాల్సినటువంటి బాధ్యత సమాజంలో బాధ్యత కలిగినటువంటి వ్యక్తులైనట్టు మా అందరి మీద కూడా ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే నిజమైనటువంటి దేశభక్తి కూడా. టెక్నాలజీ అనేది 20 సంవత్సరాల కిందట కొత్తగా ఉండేది. అప్పుడప్పుడు మొబైల్ ఫోన్లు వచ్చింది, స్మార్ట్ ఫోన్ ఉండేది కాదు. అంతకుముందు టెలిఫోన్ ఉండేది. ట్రంకాలు బుక్ చేస్తే 10 రోజులు 15 రోజులు పట్టేది. అక్కడి నుంచి మొదలు పెడితే మళ్ళీ మీకు నెక్స్ట్ వర్షన్ స్మార్ట్ ఫోన్ వచ్చింది. స్మార్ట్ ఫోన్ తర్వాత ఈ రోజున మీకు రాబోయే అతిపెద్ద ఛాలెంజ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వీటన్నిటికి అనుగుణంగా మీ ఫ్యాకల్టీలో ఎంతవరకు మార్పులు వచ్చినాయితే నాకైతే తెలియదు, మీరే చెప్పాలి. ఎంతవరకు మార్పులు వచ్చినాయి సార్?
వచ్చింది.
వచ్చినాయి మీ దాంట్లో వచ్చిన ఎడ్యుకేషన్లో కూడా, సిస్టంలో, ఎడ్యుకేషన్ సిస్టంలో.
Yes. Smart boards, interactive panels.
Good.
Teaching learning evaluation విషయంలో కానీ, డిజిటల్ లిటరసీలో కానివ్వండి, ఈ టెక్నాలజీ అడ్వాన్స్మెంట్స్లో కానివ్వండి, రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్స్లో కానివ్వండి, at the same time societal responsibility, in each and every angle they have been trained, sir, actually, and all the faculty members will be conducted faculty development programs by the Commissioner of Education, and in one year at least they take three trainings at the headquarters, that is Vijayawada, sir. So taking every education reform into consideration, almost all the faculty members, they have just completed their certificate courses in edX programs, and in each and every advancement they are taking their leap forward. I'm very proud to presenting that the faculty members, they are leading every student project and digitally and also the manually, and at the same time all the students are made participated as a part of social responsibility. In this context, actually, we have established the NCC unit with a great constraint actually. After awaiting 2 years of period, we could launch the NCC unit, sir, and we have two NSS units where the program officers, they adopt the villages. And one thing is, we have registered our college in Unnat Bharat Abhiyan, where a group of students are given training and they adopt the villages and they create every awareness for the rural development, and they are involved in rural immersion programs. Almost.